Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Manchu mohanbabu గారికి అండ్ manchu manoj గారికి ఇద్దరికి కూడా నిన్న గొడవలు అయ్యాయి. ఇద్దరు కూడా ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నారని చెప్పేసి మనకు తెలిసింది సార్. అయితే ఈ నేపథ్యంలోనే manchu manoj గారు కూడా హాస్పిటల్ కు గాయాలతో సహా వెళ్లే విజువల్స్ అన్ని కూడా వైరల్ అవుతున్నాయి. అంటే ఈ విధంగా వెళ్ళడం అంటే కేసుని ఇంకా బలపరచడానికి గాయాలతో సహా హాస్పిటల్కి వెళ్ళారు, మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని కూడా అని అంటున్నారు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? మరి ఇప్పుడు మంచు విష్ణు గారు కూడా దుబాయ్ నుంచి ఇండియా చేరుకున్నారు, మనోజ్ ఇంటికి వెళ్ళబోతున్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి గొడవ ఇంకా పెద్దదయ్యే అవకాశం కనిపిస్తుంది కదా, ఏం జరిగే అవకాశం ఉంది సార్?
మామూలుగా సినిమా భాషలో ప్లాట్ థిక్కెన్స్ అంటారు.
ఉమ్.
అంటే సినిమా జరిగే కొద్దీ ప్లాట్ థిక్ అవుతూ వెళ్తుంది. అలాగా వీళ్ళ స్టోరీలో కూడా అనేక కోణాలు బయటకు వచ్చాయి.
ఉమ్.
యాక్చువల్గా నిన్న మార్నింగ్, అంటే ఇది మొన్న నైట్ జరిగింది. సో నిన్న మార్నింగ్ న్యూస్ బయటకు వచ్చింది.
ఉమ్.
పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చాడు అన్న, ఇటు మనోజ్ ఇచ్చాడు, ఇటు mohanbabu కూడా ఇచ్చాడు అన్న వార్త వైరల్ అయింది. బట్ దాన్ని వాళ్ళ P R team, Mohan Babu P R team ఇమీడియట్గా ఖండించారు.
ఉమ్.
అలాంటిది ఏం జరగలేదు, మీరు బేస్లెస్ అలిగేషన్ చేయకండి, ప్రచారం చేయకండి అని వాళ్ళు ఇచ్చారు. బట్ ఇది ఇచ్చిన కొంతసేపటికే మనోజ్ తన భార్య మౌనికారెడ్డితో కలిసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉండే టెక్ టీఎక్స్ అనే ఒక హాస్పిటల్కి వెళ్ళారు. సో అక్కడ మనోజ్ నడవలేకపోవడం చూసారు అందరూ. హాస్పిటల్కి వెళ్ళినాక అతనికి సిటీ స్కాన్ కావచ్చు, అల్ట్రాసౌండ్, ఎక్స్రేలు ఇవన్నీ తీసారని చెప్తున్నారు.
ఉమ్.
అంటే బేసిక్గా మనోజ్కి ఇంటర్న్ పైకి కనిపించిన గాయాలు, ఇంటర్నల్ వూండ్స్ అయ్యాయని చెప్తున్నారు. ఒకటేమో కాలుకి అయింది, కాలు దాని ఏమంటారు మజిల్ దెబ్బతినింది, అట్లాగే కుడికాలు, అట్లాగే మెడ మీద మంచిగానే దెబ్బ తగిలింది లోపల. సో ఈ రెండింటికి సంబంధించి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు.
ఉమ్.
పోయిందే అసలు నాకు నొప్పి తట్టుకోలేకుండా ఉన్నాను, నాకు పెయిన్ కిల్లర్స్ ఇవ్వండి అని డాక్టర్ని అడిగినట్టుగా కూడా చెప్తున్నారు మనోజ్. తర్వాత వచ్చే వచ్చే టైంకి, బయటకు వచ్చే టైంకి మెడకి ఒక బెల్ట్ వేసుకున్నాడు. సో కానీ మీడియాతో ఇటు మనోజ్ కానీ ఇటు మౌనిక కానీ ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. సో ఈ ఎందుకు సడన్గా హాస్పిటల్కి రావాల్సి వచ్చింది అంటే mohanbabu పి చెప్పిన పిఆర్ టీమ్ది అబద్ధం, న్యూసే కరెక్ట్ అనేది మళ్ళీ బయటకు వచ్చాయి న్యూస్లు కొంత. ఇందులో ఇతను మనోజ్ హాస్పిటల్కి రావడం వెనక ఒక స్ట్రాటజీ ఉందని చెప్తున్నారు. వాళ్ళ అడ్వకేట్ని కన్సల్ట్ చేసినాకే హాస్పిటల్కి వచ్చారని చెప్తున్నారు. అదేంటంటే ఎమ్మెల్సీ కేసు అంటారు, medico legal case. Medico legal కేసుకి డాక్టర్ సర్టిఫికేట్ కూడా అవసరం, ఇతనికి దెబ్బలు తగిలాయని. సో దెబ్బలు తగిలాయని మెడికో లీగల్ కేసు పెట్టడం కోసమే క్లియర్గా వచ్చారని చెప్తున్నారు. డాక్టర్స్ అయితే ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉంచాలంటే మళ్ళీ నేను మండే వస్తానని బయటకు వెళ్ళినట్టుగా చెప్తున్నారు. అంటే ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే అవకాశాలు ఉంది. ఇక రెండవది, ఈ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కూడా మీడియాతో మాట్లాడాడు. ఎస్ఐ కేసు అయితే వాళ్ళు రిటర్న్గా ఎవరు పెట్టలేదు, బట్ హండ్రెడ్కి కాల్ వచ్చింది. హండ్రెడ్కి కాల్ వచ్చినప్పుడు మాకు డైవర్ట్ చేశారు. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది ఉంది కాబట్టి జల్పల్లి శంషాబాద్ దగ్గర, సో అందుకని మాకు డైవర్ట్ చేస్తే మేము వెళ్ళాము. వెళితే వాళ్ళు ఏమీ లేదు, మాదేదో చిన్న ప్రాబ్లం ఉండి మీకు ఫోన్ చేసాం కానీ ఏమి గొడవలు ఏమి జరగలేదు అన్నారు. లేదు మీరు ఏమన్నా ప్రాబ్లం ఉంటే రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి అని అడిగాము, కానీ వాళ్ళు ఏం లేదంటే మేము వచ్చేసాము, రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే కానీ మేము చర్య తీసుకోలేము అనేది ఎస్ఐ కూడా చెప్పాడు. అంటే సంథింగ్ హ్యాపెండ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాత ఈరోజు విష్ణు దిగాడు, దుబాయ్లో ఉన్నాడు మొన్నటి వరకు, విష్ణు దిగాడు అని చెప్తున్నారు. విష్ణు దిగక ముందే విజయ్ అనే విష్ణు పార్ట్నరు మనోజ్ ఇంటికి వెళ్ళి మనోజ్ ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీ హార్డ్ డిస్క్ ఎత్తుకుపోయాడని ఒక వార్త వైరల్ అవుతుంది. దాంతోపాటు మనోజ్ ఇంటి చుట్టుపక్కల కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల్ని, బౌన్సర్ని విష్ణు ఆల్రెడీ పెట్టాడని చెప్తున్నారు. అంటే మనోజ్ ఇంటికి ఎవరు వెళ్తారు ఏంటి అవన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ విష్ణుకి ఇస్తున్నారు అని చెప్తున్నారు. విష్ణు ఈరోజు మనోజ్ ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. ఆల్రెడీ విష్ణు ఒకప్పుడు ఒకసారి అంతకుముందే విష్ణుకి మనోజ్కి మధ్య గొడవలు జరిగాయి, ఆ వీడియో బయటకు వచ్చింది. దాని తర్వాత అది ప్రాంకు, మేము తీస్తున్న ఫిల్మ్లో పార్ట్ అది ఇలాగా విష్ణు కవర్ చేసుకోవడానికి ట్రై చేశాడు. అప్పుడు కూడా ఎవరు నమ్మలేదు. దాని తర్వాత కూడా మనోజ్ కూడా దాన్ని దాన్ని డిలీట్ చేసేసి మా మధ్య ఏమీ లేదని చెప్పడానికి ట్రై చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ స్థాయిలో అయింది. దీని తర్వాత నిన్న mohanbabu కూడా కోరికలే గుర్రాలైతాయని నైన్టీన్ సెవెంటీ నైన్ తన ఫిల్మ్ని ఒక సీన్ని ఆయన ఇది చేశాడు. దాంట్లో కూడా ఒక ప్లాన్ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
ఓకే.
సో ఏదేమైనా వీళ్ళ ఇంట్లో అయితే ఒక ఇష్యూ అయితే జరిగింది, గొడవలు వచ్చాయి. దీనికి కారణం ఏం చెప్తున్నారంటే, ఒకటి ఆస్తుల వివాదం. ఆస్తులకు సంబంధించి ప్రధానంగా మోహన్ బాబుకి ఆస్తులు అంటే మోహన్ బాబు యూనివర్సిటీ రంగంపేట అంటారు అక్కడ, తిరుపతి దగ్గర చంద్రగిరి దగ్గర రూట్లో ఉంటుంది అది రంగంపేట అని. అక్కడ అంటే బాకరాపేట పోయే రూట్లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది శ్రీ విద్యానికేతన్ అని తన మొదటి భార్య పేరుతో ఆయన స్టార్ట్ చేశారు, విద్యాదేవి ఆమె పేరు. సో మొదటి భార్య పేరుతో స్టార్ట్ చేశాడు అది. యాక్చువల్గా మోహన్ బాబుకి ఇద్దరు భార్యలు, అక్క చెల్లెళ్ళ వాళ్ళు. మొదటి భార్య విద్యాదేవి, ఆమె ఒక గ్యాస్ సిలిండర్ ప్రమాదంలో చనిపోయింది. ఆమెకి ఇద్దరు పిల్లలు, విష్ణు, మంచు లక్ష్మి, ఇద్దరు కూడా విద్యాదేవి పిల్లలు. రెండవ వాళ్ళ చెల్లెల్ని నిర్మలాదేవిని మోహన్ బాబు పెళ్లి చేసుకున్నాడు. నిర్మలాదేవి కొడుకు మనోజ్ అనమాట. సో అలాగా వాళ్ళిద్దరేమో ఒక తల్లి, ఈ అబ్బాయి ఏమో ఇంకొక నిర్మలాదేవికి పుట్టిన అబ్బాయి.
ఉమ్.
సో ఇదొక యాంగిల్ అయితే, రెండో యాంగిల్ ఏంటంటే వీళ్ళ ఆస్తులకు సంబంధించి ప్రధానంగా విద్యాదేవి పేరుతో ఉండే విద్యా శ్రీ విద్యా నికేతన్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అవన్నీ కలిపి కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అన్నీ ఈ మధ్యకాలంలోనే యూనివర్సిటీగా కూడా మారింది, అంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ.
ఓకే. ఉమ్.
దాంట్లోనే ప్రధానంగా వాళ్ళకి ఆదాయం వచ్చేది. దాన్ని ఎప్పటి నుంచో విష్ణుకి అప్పగించాడు mohanbabu. విష్ణుని చూసుకోమన్నాడు, విష్ణు చూసుకుంటున్నాడు. నా కొడు చిన్న కొడుకు ఇంకా వాడికి బిజినెస్ చూసుకునే స్థాయి రాలేదని కూడా ఆయన రెండు మూడు ఇంటర్వ్యూల్లో చెప్పాడు మనోజ్కి.
ఉమ్.
సో అదొక యాంగిల్. సో ఆస్తులు ఇప్పుడు పంపకాలు జరిగాయి. ఆ పంపకాల్లో ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా విష్ణుకి వెళ్ళిపోయినాయి, వేరే ఆస్తులు మాత్రమే మనోజ్కి వచ్చాయి. ఆ ఆస్తుల్లో పెద్దగా ఆదాయం రావట్లేదు, అందువల్ల మనోజ్ దాంట్లో కూడా నాకు వాటా ఉంది కదా అని అడుగుతున్నాడు, కానీ mohanbabu ఇవ్వట్లేదు అనేది ఒక యాంగిల్. రెండో యాంగిల్ అంటే విష్ణు కెరీర్కి సంబంధించి ఇద్దరునే హీరోలుగా ఇంట్రొడ్యూస్ చేస్తాడు mohanbabu, కానీ ఇద్దరు కెరీర్లు కూడా పెద్దగా ముందుకు వెళ్ళట్లేదు.
అవును.
కానీ విష్ణుకి మాత్రం ఎన్ని ఫ్లాపులు వచ్చినా mohanbabu సపోర్ట్ చేస్తున్నాడు, ఫైనాన్స్ పెడుతున్నాడు, ప్రొడ్యూస్ చేస్తున్నాడు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో కూడా మోసగాళ్ళు ఫ్లాప్ అయింది, జిన్నా ఫ్లాప్ అయింది. దాని తర్వాత కూడా మళ్ళీ కన్నప్పకి దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్ mohanbabu పెట్టాడని చెప్తున్నాడు. అదే టైంలో ఇటు మనోజ్ ఏడేళ్ళు అయింది తెర మీద కనిపించి, అతనికి సినిమాలు లేవు. ఇటు mohanbabu ప్రొడ్యూస్ చేయట్లేదు, బయట వాళ్ళు ప్రొడ్యూసర్లు రావట్లేదు.
ఉమ్.
అందుకని బ్రహ్మాస్మి అనే ఒక పెద్ద సినిమా అనౌన్స్ చేసిన దానికి mohanbabu సపోర్ట్ చేయకపోవడం వల్ల అతని కెరీర్ ముందుకు వెనక్కి వెళ్ళలేదు. సో ఇదొక రెండో యాంగిల్.
ఓకే.
అంటే కెరీర్ పరంగా మనోజ్కి సపోర్ట్ చేయకుండా విష్ణుకే సపోర్ట్ చేస్తున్నాడు mohanbabu అనేది మనోజ్కున్న కోపం.
ఉమ్.
మూడవ యాంగిల్ ఏంటంటే మనోజ్ పెళ్లి విషయం. మనోజ్ రెండో పెళ్లి మౌనిక భూమా మౌనికారెడ్డి అని చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక పెళ్లి విడాకులు అయింది, డైవర్స్ అమ్మాయి, ఒక బాబు కూడా ఉన్నాడు భైరవ్ రెడ్డి అని. సో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మోహన్ బాబుకి ఇష్టం లేదు, విష్ణుకి మోహన్ బాబుకి.
ఓకే.
అది మూడో యాంగిల్. సో ఇలాగ అన్ని రకాలుగా ఫ్యామిలీ అంతా ఒకవైపు ఉంటే